ప్రముఖ నటి మీనా, తన సన్నిహిత స్నేహితురాలు సౌందర్య మరణం గురించి తన అనుభవాలను 'జయమ్ము నిశ్చయమ్మురా' టాక్ షోలో పంచుకుంది. సౌందర్య మరణించిన రోజు మీనా కూడా అక్కడ ఉండాల్సి ఉండేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. చిత్ర పరిశ్రమలో సౌందర్య కెరీర్ ఎంతటి విషాదకరంగా ముగిసిందో తెలిసిందే. 2004లో సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందారు. కేవలం 32 ఏళ్ల చిన్న వయసులోనే సౌందర్య మృతి చెందడంతో చిత్ర పరిశ్రమ ఆ విషాదాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఇప్పటికీ సినీ ప్రముఖులు సౌందర్యని గుర్తు చేసుకుని ఎమోషనల్ అవుతుంటారు. అలాంటి ఎమోషనల్ సంఘటన తాజాగా చోటు చేసుకుంది. సీనియర్ నటి మీనా, సౌందర్య కంటే ముందుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మీనా అంతకు ముందు చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించింది. ఆ తర్వాత సౌందర్య, మీనా ఇద్దరూ హీరోయిన్లుగా పోటీ పడ్డారు. జగపతి బాబు హోస్ట్గా చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా టాక్ షోకి మీనా అతిథిగా హాజరైంది. మీనా, జగపతి బాబు కలసి కొన్ని చిత్రాల్లో నటించారు. ఈ సందర్భంగా మీనా తన కెరీర్ గురించి, ఫ్యామిలీ గురించి అనేక విషయాలు వివరించింది. జగపతి బాబు ఒక ఫోటో చూపించి, ఈ ఫోటో చూస్తుంటే నీకు ఏం గుర్తుకు వస్తోంది అని అడిగారు. ఆ ఫోటోలో పోలీస్ గెటప్లో ఉన్న సౌందర్యతో మీనా ఉన్నారు. ఆ ఫోటో చూడగానే మీనా ఎమోషనల్ అయ్యారు. సౌందర్య మరణం గురించి మీనా మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. మా మధ్య కాంపిటీషన్ చాలా హెల్దీగా ఉండేది. సౌందర్య చాలా అమేజింగ్ పర్సన్. నాకు బెస్ట్ ఫ్రెండ్. సౌందర్య నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్లం. కానీ ఆమె మరణవార్త వినగానే నాకు చెమటలు పట్టేశాయి. ఆ షాక్ నుంచి తేరుకోలేకపోయాను. వాస్తవానికి ఆ రోజు క్యాపైనింగ్కి సౌందర్యతో పాటు నేను కూడా వెళ్లాల్సింది. క్యాపైనింగ్కి నన్ను కూడా పిలిచారు. కానీ నాకు పాలిటిక్స్, ఎన్నికల ప్రచారాలు ఇవన్నీ ఇష్టం లేదు. దీనితో షూటింగ్ ఉందని చెప్పి తప్పించుకున్నా. కానీ ఆ సంఘటన జరిగిందని తెలియగానే ఓ my God! నేను కూడా వెళ్లాల్సిన క్యాంపైనింగ్ అది అని మీనా గుర్తు చేసుకున్నారు. సౌందర్య, మీనా, జగపతి బాబు కలిసి చిలకపచ్చ కాపురం అనే చిత్రంలో నటించారు. ఈ షోలో మీనా ఇంకా అనేక విషయాల గురించి మాట్లాడింది. తన భర్త మరణం, రెండో పెళ్లిపై వచ్చిన రూమర్స్ గురించి కూడా మీనా స్పందించింది. సౌందర్య మరణం మీనాను ఎంతగానో కలచివేసిందని, ఆమె తన స్నేహితురాలిని కోల్పోయిన బాధను వ్యక్తం చేసింది. ఈ విషాద సంఘటనను గుర్తు చేసుకుని మీనా భావోద్వేగానికి లోనైంది.